Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR bharosa పెన్షన్ల పంపిణీ విషయంలో జూలై నెలలో పంపిణీ చేస్తున్న పెన్షన్ల విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కొన్ని కీలక మార్పులు చేయడం జరిగింది. సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే విడుదల చేశారు. నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెలలో ఒకటో తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు రెండు రోజుల పాటుగా ఈ యొక్క NTR bharosa పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అయితే మనకు ఒకటో తారీఖు ఏ నెలలో అయినా ఆదివారం వస్తే గనక, లేక ఏదైనా సెలవు దినమైన అయినట్టయితే మనకు ఆ ముందు రోజే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే మనకు ఈ యొక్క జూలై ఒకటో తారీఖు మంగళవారం అయితే వస్తుంది. యథావిధిగా మనకు ఒకటో తారీఖున పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఒకటి రెండు రోజుల పాటుగా ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరూ కూడా యథావిధిగా మంగళవారం రోజున పెన్షన్లు అనేది తీసుకోవచ్చు. అలాగే మనకు ఈ యొక్క జూలై నెలలో స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారికి పెన్షన్లు విడుదల చేసే అవకాశం అయితే కనబడుతుంది. సో ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎవరికి ఇస్తున్నారు అంటే కనుక, ఎవరైతే ఇంట్లో భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే ఆ యొక్క పెన్షన్ను వారి భార్యకైతే స్పౌజ్ పెన్షన్ల కింద పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ స్పౌజ్ పెన్షన్ల కోసం ఆల్రెడీ దరఖాస్తులు అయితే తీసుకోవడం జరిగింది. మనకు మే, జూన్ ఈ రెండు నెలలుగా పెన్షన్లకి దరఖాస్తులు స్వీకరించారు. ఎవరైతే అర్హులో వారిని గుర్తించి వారికి మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మనకు జూన్ పన్నెండవ తారీఖున ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకి డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉండగా, మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు thalliki vandanam పథకాన్ని ప్రారంభించడంతో ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లను వాయిదా వేయడం జరిగింది. అయితే మనకు యథావిధిగా మనకు ప్రతి నెలలో ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది కదా. జూలై నెలలో ఈ పెన్షన్ల పంపిణీ దాదాపుగా డెబ్బై వేల మందికి పెన్షన్ల పంపిణీ అయితే చేసే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఒకవేళ మనకు ఈ యొక్క పెన్షన్లను జూలై ఒకటి రెండు తారీఖుల్లో విడుదల చేయకపోతే కనుక ఒక డేట్ అయితే ఫిక్స్ చేసి ఈ పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, తర్వాత మనం చూసుకున్నట్లయితే కొంతమందికి అకౌంట్లలో డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. సో అకౌంట్లలో డబ్బులు ఎవరికి జమ చేస్తున్నారు అంటే కనుక, ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో వాళ్ళు ఇతర హాస్టల్స్లోను, పీజీల్లోను, వేరే ఊరిలోను చదువుకుంటూ ఉన్న విద్యార్థులు ప్రతి నెల వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. సో ఆ విధంగా కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో వారి ఖాతాల్లో జమ చేసేదానికి ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే హాస్టల్స్లో చదువుకుంటూ ఉన్నారో నేరుగా వారి ఖాతాల్లో అయితే డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే జమ చేసేస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చి పెన్షన్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రతి నెలలో కూడా ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఎనేబుల్ చేయబడి ఉంటుందండి. సో ఎవరైనా ఒక ప్రాంతంలో నివసిస్తూ వేరే ప్రాంతానికి వెళ్ళి పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక వారు ఉన్న ప్రాంతంలోనే పెన్షన్ తీసుకునే విధంగా వీలు కల్పించారు. ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఎప్పుడు మనకు ఎనేబుల్లో ఉంటుంది. సో మీరు ఎవరైనా కనుక ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకోవాలి అనుకున్నట్లయితే ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. అలాగే కొంతమందికి పెన్షన్లు అనేవి నాలుగు వేలు నాలుగు వేలు మొత్తం ఎనిమిది వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎనిమిది వేల పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు అంటే కనుక ఎవరైతే జూన్ నెలలో పెన్షన్ తీసుకోలేదో వారికి జూన్ నెల పెన్షన్తో కలిపి జూలై నెల పెన్షన్ను ఎనిమిది వేల రూపాయలు అయితే ఇస్తారండి. గతంలో మనకు ఒక నెల తీసుకోకపోతే ఆ నెల పెన్షన్ పోయినట్టే, మరుసటి నెలకి పెన్షన్ అయితే మనకు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు కాదు. కానీ ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా రెండు నెలల పెన్షన్ కలిపి ఇస్తామని చెప్పడం జరిగింది. అలా ఇస్తున్నారు కూడా. సో జూలై నెలలో జూన్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి జూలై నెలలో అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది యాభై సంవత్సరాల వల్ల వృద్ధాప్య పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పెన్షన్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని ఎంతగానో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో దాదాపుగా మనకు ఏడు కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు అయితే విడుదల చేస్తారు కదా. హెల్త్ పెన్షన్లు, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు, ఈ విధంగా పెన్షన్లు అనేది రిలీజ్ చేస్తూ వస్తారు. సో ఈ పెన్షన్లన్నీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటే కనుక మనకు జూలై నెలలో విడుదల చేసేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే పంపిణీ చేసేదానికి కాదండి, దరఖాస్తులకు మన యొక్క ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు ఎక్కువగా అవకాశం ఉంది. ఒకవేళ కనుక మనకు జూలై నెలలో ఇవ్వకపోతే కనుక ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ ఈ యొక్క దరఖాస్తులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. సో ఎంతగానో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ పెన్షన్లు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా, ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలని చూస్తున్నారు. సో మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేదండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరూ కూడా డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు పెన్షన్లు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.